27 March 2025. ఈరోజు ప్రత్యేకత ఏంటో మీకు ఎవరికైనా తెలుసా? అయితే ఈరోజు masa shivaratri అంటారు. నెలలో అమావాస్యకు ముందొచ్చే shivaratri అంటే ఆ రోజుని masa shivaratri అంటారు. ఈ masa shivaratri రోజు ప్రదోష వ్రతం చేయొచ్చు. శివుణ్ణి ఆరాధించడం మనకి చాలా చాలా మంచి జరుగుతుంది. అయితే ప్రదోష వ్రతం ఎలా చేస్తారంటే, రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఆ ప్రదోష వ్రతం ఎప్పుడు మనం వ్రతాన్ని ఎక్కువగా శివుని పూజించవచ్చు అంటే సాయంత్రం ఆ సమయం 4:30 నుండి 6 గంటల వరకు శివారాధన చేయడం వల్ల, ఈ వ్రతం చేయడం వల్ల మనకు చాలా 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 మంచి జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అందరూ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ వాళ్ళు అనుకున్న వాళ్ళకి కూడా మంచి జరగాలంటే కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. Please do like, share and subscribe. అయితే ఈరోజు మాస శివరాత్రి ప్రదోష వ్రతం చేయొచ్చు అనుకున్నాం కదా. సో మనం ఇవాళ ప్రదోష వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. సో యాజ్ యూజువల్గా మార్నింగ్ దీపం పెట్టుకోవడం, శివారాధన చేయడం కామన్. సో నైవేద్యం ప్రిపేర్ చేయడానికి నేను ఇవాళ ఒక మామిడికాయనైతే తీసుకున్నా. ఫస్ట్ మ్యాంగో పులిహోర చేద్దాం, దాని తర్వాత ఏదైనా స్వీట్ ఐటమ్ చేద్దాం. ఓం నమ శివాయతో మొదలు పెడదాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
సో ఇది నా స్టవ్ అనమాట. మార్నింగ్ నేను 3 o'clock లేచిన కదా. సో స్నానం అయిపోయేంత వరకు మంచినీళ్ళు కూడా తాగలేదు. స్నానం అయిన తర్వాత వాటర్ అయితే వాటర్ తాగి టీ అయితే తాగిన, ఎందుకంటే టైం పడుతుంది కదా పులిహోర నైవేద్యాలు అవి ఇవన్నీ ప్రిపేర్ చేసి చేయాలంటే. కాస్త టీ కడుపులో వేస్తే నీరసం అంతా పోతుంది.
ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఆ నీరసం అంతా పోయి హ్యాపీగా లేదనుకో ఎట్లా ఉంటుందంటే కడుపులో అన్ని ఎలుకలు కుక్కలు నక్కలు అన్ని పరిగెడుతూ ఉంటే మన కాన్సన్ట్రేషన్ అంతా అబ్బా అని అలా నీరసంగా అయిపోతుంది. సో ప్రశాంతంగా కాస్త టీ తాగి దేవుణ్ణి నైవేద్యం అది ఇది ప్రిపేర్ చేసి మంచిగా పూజ చేద్దాం. సో మనం ఇప్పుడు ఫస్ట్ అయితే మామిడికాయ పులిహోర మొదలు పెట్టేస్తున్నాం. మామిడికాయ పులిహోర చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
సో యాజ్ యూజువల్గా స్టవ్ పెట్టేసుకున్నాం. అది కొంచెం హీట్ అయ్యేలోగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇదేమో మామిడికాయ తురుము, మామిడికాయ ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం. ఇవి మిరియాల పొడి, పసుపు, ఉప్పు ఎలాగో వేస్తాం తగినంత. ఇది గుప్పెడు కరివేపాకు, ఇది మిన్స్డ్ అల్లం, ఇందులో ఇదేంటంటే మెంతికూర, డ్రైడ్ మెంతికూర కొత్తిమీర కూడా ఉంది, లెమన్, పచ్చిమిర్చి. సో దీంట్లో ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే లెమన్. యాక్చువల్గా మామిడికాయ పులిహోర లెమన్ వేరు, మామిడికాయ పులిహోరలో మనం వేద్దాం. ఆయిల్ పోసేసుకుందాం ప్యాన్లో. ఆయిల్ పోసుకుంటే మిగతా పనంతా మనం స్టార్ట్ చేయొచ్చు. మన ఆయిల్ ఎంత అంటే మన రైస్ ఎంత పడుతుందో దాన్ని బట్టి ఈ ఆయిల్ మనకు తగినంత అని చెప్పుకోవచ్చు. ఎక్కువ రైస్ అయితే ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయినప్పుడు, ఎక్కువ వేడి కాకముందే కాస్త ఆవాలు, సో నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాను, చిటపట్లు ఆడుతుంది కదా అని. నెక్స్ట్ ఏం వేద్దామంటే కరివేపాకు. కరివేపాకుతో పాటే కొత్తిమీర మెంతికూర వేసేసిన. దీంతో పాటే అల్లం వేసి అల్లం కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు కలపాలి. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి, ఇంత సరిపోతుంది. కొంచెం చెప్పాలంటే చిటికెడు. నెక్స్ట్ పసుపు. దీంట్లో యాక్చువల్గా పల్లీలు పప్పులు వేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కాలికి ఒక చిన్న దెబ్బ తగిలి ఉండే దాన్ని ఎందుకులే ఇంకా పెద్దగా చేయడం, పప్పులు తింటే పస్సు వస్తుంది కదా అని వేయట్లేను. నెక్స్ట్ మామిడికాయ తురుము, ఎంత జ్యూసీగా ఉందో. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం.
సో ఇవి ఇవాళ masa shivaratri అనుకున్నాం కదా, దేవుడికి పెట్టిన నైవేద్యాలు. ఇది ఫస్ట్ మామిడికాయ పులిహోర, టేస్ట్ చేద్దాం.
సూపర్ స్వీట్ అయితే యాక్చువల్లీ రికార్డ్ చేసే టైం కుదరలేదు, కానీ అది మరి గుడి దెబ్బ బ్రెయిన్లో వచ్చింది చేసి పడేసిన. ఎట్లుందో స్మెల్ అయితే మస్తు వచ్చింది. బాబ్బా బనానాతో చేసిన ఇది స్వీట్ ఎక్స్పెక్ట్ కూడా చేసింటారు. 5 మినిట్స్లో అయిపోయింది. దీనిలో నట్స్ వేసినాయి, ఎంత బాగుందో. అది యాజ్ యూజువల్గా అభిషేకం చేసిన పాలు, పెరుగు, చక్కెర అవి. ఆహా, నిజంగా హిందుత్వంలో మనం ఎన్ని పూజలు చేస్తే అంత ప్రశాంతత వస్తుంది మనకు. ఆ డివైన్నెస్సే వేరు. ఆ ప్రశాంతత మనం ఇన్ని రకాలు జనరల్గా ఎందుకు వండుకుంటాం? నైవేద్యం కోసమైనా వండుకొని దేవుడి పేరు చెప్పుకొని మనం స్వాహ, కానీ దేవుడికైతే అట్లా ఆరగిస్తాం కదా. ఎనీహౌ, అందరికీ masa shivaratri శుభాకాంక్షలు.